కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో SC వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగిన మాలల మహాసింహ గర్జన సభలో మాల మహానాడు ఉద్యోగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు తుల్లి బిల్లి అశోక్ బాబు మాట్లాడుతూ కర్నూలు జిల్లా వాసి అయిన మాజీ మంత్రివర్యులు దామోదరం సంజీవయ్య గారి గురించి చక్కగా వివరించారు. ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి, రాజ్యాంగాన్ని అమలు చేసిన ఘనుడు. అంతేకాకుండా రిజర్వేషన్లలో ప్రమోషన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అమలు చేసిన ఘనత దామోదరం సంజీవయ్య గారికే దక్కుతుందని, అలాగే రిజర్వేషన్ల కోసం తుది శ్వాస వరకు పోరాడి సాధించిన ఘనత డాక్టర్ పివి రావు గారికి దక్కుతుందని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో SC వర్గీకరణకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ ఏ పార్టీ మద్దతుగా నిలిచినా ఆ పార్టీ ఓటమికి మాలలంతా కృషి చేస్తామని, మాలలకు అన్యాయం చేయాలని చూస్తే సహించబోమని, ఇదే విధంగా అన్ని జిల్లాల వర్గీకరణ వ్యతిరేక మహాసభలు ఏర్పాటు చేసి మాలలందరినీ చైతన్యపరిచి వర్గీకరణ ఆపుతామని చెప్పడం జరిగింది. కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి జాతీయ, రాష్ట్ర జిల్లాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాంటి అంబేద్కర్ వాదాన్ని పురుచుపట్టుకున్నటువంటి ఈ యొక్క కర్నూలు జిల్లా బిడ్డ మన దామోదర్ సంజీవయ్య.
జోహార్ దామోదరం సంజీవయ్య గారు.
చాలా మంది అవుతా ఉంటారు, అయ్యా మేము రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు పింఛను ఇచ్చామయ్యా, అయ్యా మేము పక్కా ఇల్లు కట్టడానికి ఇచ్చామయ్యా, అయ్యా మేము రిజర్వ్ మేము ఉద్యోగులకి ప్రమోషన్ ఇచ్చామయ్యా. ఈ యొక్క రిజర్వేషన్లో ప్రమోషన్ మొదలుపెట్టింది నా మాలవాడు అంబేద్కర్ వాది దామోదర్ సంజీవయ్య. మొట్టమొదటిసారిగా అసలు పెన్షన్లు ఇయ్యాలరా వితంతువులకి ముసలోళ్ళకి అని పెట్టింది నీ రక్తబంధం మాలవాడు దామోదర్ సంజీవయ్య. అదేవిధంగా ఈ దేశంలో రాజ్యాంగాన్ని అమలు చేసిన మొట్టమొదటిసారిగా నీ కర్నూలు రక్త బిందువు, మన యొక్క గుండె చప్పుడు, నీ రక్త బంధువు మాలవాడు దామోదర్ సంజీవయ్య. అటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కాపాడటానికి తుది శ్వాస విడిచిన వాడు కూడా పివి రావు గారు, మహోన్నతమైన వ్యక్తి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజమైన వచ్చుడు పివి రావు గారిని మాలవాడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
అమర్ రహే అన్న పివి రావు గారు, అమర్ రహే అన్న పివి రావు గారు.
అందుకే మందకృష్ణ, ఎవరైతే మాదిగ సోదరులారా, మీరు మమ్మల్ని మనువాదులు అంటానికి మీకు దమ్ములు కానీ శాస్త్రీయమైన అధ్యాయాలు, ఎందుకంటే లక్ష పోయినా సరే లక్షణంగా ఉంటాం, ఎకరం లేకపోయినా సరే నిఖరంగా బతుకుతాం, ప్రాణం పోయే వరకు పొగరగా జీవిస్తాం. ఎందుకంటే మా పుట్టుక మాన పుట్టుక కాబట్టి. మేము కోరుకునేది మేము కోరుకునేది అన్ని జాతుల సంక్షేమం కాబట్టి. ప్రియమైన మిత్రులారా, చెబుతా ఉన్నాం, తెలంగాణ మిత్రులారా, వర్గీకరణ అయిపోయింది అనుకోవద్దు. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేసినటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టులో చెల్లదు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉంది రెండు వేల పదకొండు.
రెండు వేల పద్నాలుగులో విడిపోయాం. ఆంధ్ర మాల వాళ్ళు ఎట్లా ఎంతమంది ఉన్నారు, తెలంగాణ మాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అందరు కలిసి ఉన్నప్పుడు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రిజర్వేషన్ వర్గీకరణ చేసుకోవడానికి కుదరదు. First point. Number two, article three thirty eight clause nine ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ ఉండగా రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏకసభ్య కమిషన్ వేసి వర్గీకరణ చేయడానికి వీలు లేదు. రెండో పాయింట్. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ విషయం మీద ఎంపీరికల్ డేటా కానీ న్యూమరికల్ డేటా కానీ శాస్త్రీయబద్ధంగా తీయటానికి సుప్రీంకోర్టులో రేపొద్దున ఈ యొక్క తెలంగాణ వాళ్ళు పోతారా పోరో తెలియదు కానీ ఆంధ్రాలో తీర్పిస్తే మేము ఈ యొక్క మాలలు చేసి తరపున, మాల ఉద్యోగుల సంఘం తరపున హైకోర్టులో సుప్రీంకోర్టు వేసి వర్గీకరణ ఆపుతామని సభాసాక్షిగా తెలియజేసుకుంటా ఉన్నాను. మాలలు ఓడించే సత్తా ఎవరికి లేదు. మాలలు ఎప్పుడు ఓడిపోరు, ఎందుకంటే నిజాయితీ పరులు కాబట్టి, నీతివంతులు కాబట్టి, అంబేద్కర్ వారసులు కాబట్టి అని తెలియజేసుకుంటూ ఇంతసేపు ఉన్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరు నా జై భీమ్ తెలియజేస్తాం. జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల. Thank you, thank you వందనా. జై భీమ్. ఇప్పుడు చైర్మన్ అశోక్ గారు, అదేవిధంగా మొన్న మంగరాజు గారు బహుశా మిస్ అయ్యారు. ఆ ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగినటువంటి మాల రాష్ట్ర నాయకుల యొక్క అత్యవసర సమావేశంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాం. అన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులకి మాలలకు అన్యాయం చేస్తే భవిష్యత్తులో మీ అంత చూస్తామని చెప్పి మెమోరాండం ఇవ్వబోతున్నాం. అది చంద్రబాబు నాయుడికైనా, జగన్కైనా, పవన్ కళ్యాణ్కైనా, ఏ పార్టీ నాయకుడికైనా. అదేవిధంగా వచ్చేసి మరి ముఖ్యంగా త్వరలో ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఒక రోజు ప్రకటిస్తారు. వాళ్ళు మీ మీ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు ఇవ్వండి. మాలలకు అన్యాయం చేస్తే భవిష్యత్తులో మిమ్మల్ని ఓడగొడతామని అందరూ కూడా గట్టిగా తెలియజేయండి. ఆ పిలుపుని ఫాలో అవ్వాలి. అదేవిధంగా వచ్చేసి బహుశా మాలలకి ఇంత చేసినా కూడా వ్యతిరేకంగా తీర్పు వస్తే మన యొక్క అసెంబ్లీ ముట్టను కూడా యొక్క మాలలు చేసి ఆధ్వర్యంలో జరిగి రావాలి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కానీ, కర్నూలు కానీ రాయలసీమ జిల్లా పౌరుషం ఎందుకు చూపించాలని చెప్పి తెలియజేసుకుంటూ దానిలో భాగంగా అన్ని రాష్ట్ర పార్టీల అధ్యక్షులకి ఇచ్చే ముందు ఆ బహుశా మొన్నటిదాకా మనకు ఒక పార్టీ లేదు, ఒక రాష్ట్ర అధ్యక్షుడు మాలో లేడు. కానీ ఒక పార్టీ ఉంది, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా, దానికి ఒక అధ్యక్షుడు కూడా మన మాలోడు. అదేవిధంగా డాక్టర్ చెన్నకేశవులు అన్న అన్న మా మాలలు చేసి తరపున ఫస్ట్ నీకే ఇస్తాము, ఎందుకంటే ఫస్ట్ మా వాడు గౌరవించుకోవాలి కాబట్టి. తర్వాత వాడు నాయుడైనా రెడ్డి అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా. అందువల్ల ఏంటంటే మన యొక్క చెన్నకేశవులు అన్న గారు కూడా మా యొక్క జేసీ తరపున ఫస్ట్ ఇస్తాము. భవిష్యత్తులో కార్యాచరణని అశోక్ గారు ప్రకటించిన విధంగా ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ అశోక్ గారు మాట్లాడతారు.
మాల సంఘాల జేఏసీకి రాయలసీమ నుంచి మొట్టమొదటిగా మీ కర్నూలు ప్రాంతంలో మన సాయిరామ్ గారిని, మహానంది గారిని కూడా రాష్ట్ర కమిటీలో చోటు ఇవ్వబోతున్నాం. వీరిద్దరూ ఇక్కడ అందరూ కూడా ఒకసారి జైభీం తెలియజేయండి. అలాగే వీరిద్దరి సారథ్యంలో ఈ ప్రాంతంలో కమిటీలను ఏర్పాటు చేసి మనందరినీ సమాయత్తం అయ్యే విధంగా కృషి చేస్తారని నేను భావిస్తున్నాను. జై భీమ్.
ఇప్పుడు చాలా వాల్యుబుల్ సందేశం, మన రాజ్యాధికారానికి ఎలా రావాలి, మన ఓటు హక్కు మనం ఎలా వేసుకోవాలనే దాని మీద చాలా క్లుప్తంగా దాసరి చెన్నకేశవులు అన్నగారు మాట్లాడతారు. చాలా పవర్ఫుల్, చాలా వాల్యుబుల్ సందేశం అండి ఇది. కాబట్టి దయచేసి నా సోదరులందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ కోసం వేచి ఉండాల్సిందిగా కోరుతున్నాం. చెన్నకేశవులు అనుకోండి.